శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ గురుదత్త, జై గురుదత్త. ప్రియాది ప్రియమైనటువంటి కృష్ణగిరి క్షేత్రానికి ఇచ్చేసే ఆత్మ బంధువులందరికీ, ప్రతి ఒక్కరికి తెలియజేయడం అనగా, ప్రియాది ప్రియమైన బంధువులకు కృష్ణగిరి క్షేత్రం లోపల ఆయుర్వేదం 30 సంవత్సరాల నుంచి భక్తులకు పంచుతున్నాము ఇక్కడ గురు కృప వల్ల. అట్లాగా కొందరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ, ఇతరులు కొందరు మోసగాళ్ళు కానీ కృష్ణగిరి క్షేత్రం పేరును వాడుకొని వాళ్ళు బాగుపడడానికే ప్రయత్నిస్తుంటారు. అట్లాగా మొన్న ఆదివారం, సోమవారం నా దగ్గరికి కొందరు రిపోర్ట్ చేశారు, స్వామీజీ మీ భక్తులంట ఈ ఫోన్ నెంబర్ నుంచి డబ్బులు పంపమంటున్నారు అని అడిగారు. అది తీరగా చూస్తే వాట్సాప్లో పంపమని అటువంటి క్లియర్గా సాక్ష్యాలు నాకు చూపించారు. దయచేసి భక్తులు ఎవరు మోసపోకండి. ఈ కృష్ణగిరి క్షేత్రం ఔషధాలు మాత్రమే లభిస్తాయి ఇక్కడే. ఈ మీకు హైదరాబాద్లో దొరకవు. మీకు భారతదేశం అంతా ఎక్కడ తిరిగినా కూడా ఈ ఔషధాలు దొరకవు. ఇక్కడే తయారు చేస్తాం. మా యొక్క బ్రాంచీలు ఎక్కడ లేవు. మా బ్రాంచెస్ ప్రపంచంలో ఎక్కడ లేవు అన్నమాట. కాబట్టి కృష్ణగిరి క్షేత్రంలో పుట్టిన మ్యానుఫ్యాక్చరింగ్, కృష్ణగిరి క్షేత్రంలో వచ్చిన వారికే ఔషధం ఇవ్వడం జరుగుతుంది. అది మోసగాళ్ళు మా పేరు చెప్పి ఎన్నో మిమ్మల్ని మోసం చేస్తుంటారు. ఎక్కడ కూడా ఔషధాలు దొరకాయి. వాట్సాప్లో డబ్బు పంపమంటుంటారు. అదేవిధంగా కొరియర్లో మేము మందులు ఇస్తామంటుంటారు. అదంతా పచ్చి మోసం. కేదార్నాథ్ వెళ్ళాను నేను, తిరిగి వచ్చాను నేను. కాబట్టి ఇంకా రాలే అని భావాలని అంటున్నారని ప్రజలు చెప్తున్నారు. రోజులు మాత్రమే. ఆ 2 రోజులు కూడా 200 టోకన్స్ 400 మందికి మాత్రమే చూడడం జరుగుతుంది. ఆదివారం కూడా 200 మందికి, సోమవారం కూడా 200 మందికి మాత్రమే. అంతకుమించి ఎక్కువ ఔషధాలు మేము తయారు చేయలేము. ఈ మ్యానుఫ్యాక్చర్లో పెద్ద పెద్ద మిషన్లు పెట్టలేము. హస్తాలతో తయారు చేసేటి, వనమూలికలతో తయారు చేసేటి సంజీవి లాంటి ఔషధాలు కాబట్టి చేస్తే అంతమందికి 400 మందికి లభిస్తాయి ఇక్కడ. అందుకు అంతకు మించి ఔషధాలు సరిపెట్టలేము. అంత ఎవరికైతే కష్టం ఉన్నదో ప్రతి ఒక్కరు వచ్చి, షుగర్ వాళ్ళు కానీ, క్యాన్సర్ వాళ్ళు కానీ, కొందరు ఎయిడ్స్ మందు అనేది లేదు, నిజానికి ప్రపంచంలో లేదు. కానీ మీ ఇమ్యూనిటీ పవర్, శక్తి వస్తుంది. కొన్ని రోజులు ఎక్కువ బతకగలుగుతారు. ఎట్లా? రక్తం ఖరాబ్ కావడం వల్ల ఇబ్బంది కలుగుతుంది వాళ్ళకు. వాళ్ళకు మేము చెప్తున్నాం బీట్రూట్, ముల్లంగి, అల్లం రసం, నిమ్మరసం, తేనె అని. అది మేమే వండిస్తున్నాము ఇక్కడ దా అని ఏదో ఉడకబెట్టిస్తారు మీకు, ఆగం చేసుకోకండి, ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. ప్రాణం మీద ఆట ఆడే వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో. కాబట్టి అటువంటిది కూడా రసాయనాలు తీసుకొని కృష్ణగిరి క్షేత్రానికి వస్తేనే అందులో కలిపే ఔషధం ఏముంటుంది, మూలిక సంజీవి లాంటిది కలిపి మీకు ఇస్తాం. ఎచ్చు మందులు కూడా మీరు ఆడుకోవాలి మళ్ళీ తిరిగి. దాంతోపాటు ఈ ఔషధాలు ఆడుకోవాలి. ఈ ఔషధాలు ఆడుకుంటే 100కు 100% మనిషి శక్తి పెరుగుతుంది, రక్తం ఫిల్టర్ అవుతుంది, బాడీ ఫిల్టర్ అయ్యి ఆనందంగా వీక్నెస్ తనం పోతుంది, బలం శక్తి చేకూరుతుంది అన్నమాట. అందుకు ప్రతి ఒక్కరూ ఎక్కడ మోసపోరాదని తెలియజేస్తున్నాను. మోసగాళ్ళు చాలా ఎక్కువైపోయిండ్రు. కాబట్టి కృష్ణగిరి క్షేత్రంలో కృష్ణానంద స్వామి దగ్గర కూడా, ఇక్కడ ఉండే భక్తులు కూడా ఎవరైనా డబ్బులు అడిగితే ఇవ్వకండి. నేను ఎప్పుడు అందుబాటులో ఉన్నాం కదా. ఇక్కడ ఉన్న భక్తులు కూడా, మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా డబ్బులు అడిగితే ఒక్క రూపాయి అటువంటి రిపోర్ట్ నా దగ్గరికి తీసుకొచ్చి అడగాలి, ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి మోసపోవద్దని మనవి చేస్తున్నాను.